ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం విజయవాడ కనకదుర్గా దేవతాయే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర దేవతాభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము ఈ 2026 సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, పూర్వజన్మ పాపపు కర్మలు, శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి, అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి, అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి, ఇలాంటివి. అలాగే ధన సంపాదన, చాలా పేదరికంలో ఉన్నామండి మేము, అప్పుల బాధలో ఉన్నామండి, అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా, యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని. అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని. మరి ఈ 2026 సంవత్సరంలో మొట్టమొదటగా మనకున్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు. ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు. గురుడు 2 జూన్ 2026 వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు, కర్కాటక రాశిలోకి. అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి 2026 సంవత్సరంలో 12 రాశుల వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది. ఈ యొక్క మీనరాశిలో కుంభరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం. ఎప్పుడో ఒక 3 నెలల క్రితం, సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ, మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా. చిత్రగుప్తుడు అంటే ఏంటండి? బ్లాక్ బాక్స్, అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట. అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని, యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి. ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు, మంచి పనులు, చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మసాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తా ఉంటుంది. మనం ఏం పని చేసాము, ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా. అందుకే మనసా వాచ కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు. అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట. చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు. అది తీసుకెళ్ళి తర్వాత మనం శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి, లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి, లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట. అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి, ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడ పురాణం నిర్వచించింది. కాబట్టి గరుడ పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం. కొంతమంది చెప్తుంటే ఏ అంత సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎందువల్లంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురుత్యాగి భవేన్ మృత్యు అన్నారు. అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు. కానీ గురువుని నిందించిన, గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో, స్వామి వివేకానందుల వారు చెప్తారు, every one is the master of his fate అని. మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం. మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో. నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి, క్యుములేటివ్ కర్మలు. ఆ కర్మలను బట్టే జరుగుతాయి. కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే, ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు. అది వాస్తవం. అది యాక్టివేట్ అవ్వాలి. సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో, మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో, ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. లా ఆఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది. అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట, బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో, మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు అన్నీ తిరుగుతున్నాయో అలాగే ఈ activation of charges, activation of cells ఇవన్నీ కూడా జరగడం ఖాయం అన్నమాట. కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు. అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడవచ్చు. కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా. ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, నాకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు.
మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది, ముందుకు తోస్తుంది. వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది. ఆ మంచోళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది. అలా కాకుండా చెడు కర్మ కూడా, ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది. బ్యాడ్ కర్మ అంటే చెడ్డ వాళ్ళని కూడా పంపుద్ది. నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు, నీకు కోట్ల రూపాయలు వస్తుంది, ఆర్పీ బిజినెస్, నెంబర్ 2 బిజినెస్ అని చూపిస్తాడు. మంచోడేమో నీకు 10 రూపాయలే వస్తుంది నాయన, నీకు చాలా తక్కువ వస్తుంది, 10,000 వస్తుంది నెలకని చూపిస్తాడు. మనం మంచోళ్ళ చెప్పిన ప్రకారమే వెళ్ళాలి. ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళకి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు, లోనేస్తారు. ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము కబ్జాలు చేసాము, మేము చాలా గొప్ప వాళ్ళం, మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసాం అనుకుంటారు. కానీ వాళ్ళకి చచ్చిపోయేటప్పుడు పక్షవాతం మీరు చూసుకోండి. వాళ్ళతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు. వాళ్ళంతా పారాలసిస్లు వచ్చి బెడ్ మీద లాస్ట్ 6-7 నెలలు. ఇవి ప్రవచనకారులు, జ్యోతిష్కులు చెప్పరు. ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా, వాళ్ళతో మనకేంటని. వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట. అందువలన మనం చాలా ధర్మంగా, న్యాయంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే, ఈ యొక్క రాశి వారంతా కూడా మనము 12 రాశుల వారు కూడా దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు, ఆ తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడి చెట్టు, ఇవన్నీ ఉంటాయి. 64 యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి. వాటిని పూజ చేసుకోవడం, వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం, వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు, మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి. అదే పనిగా మనము పూజలే చేసుకుంటూ ఉంటామండి. కుంకుమ వేసి, పసుపులేసి, లేదా మంత్రాలు ఇచ్చారండి, మంత్ర జప అనుష్ఠానాలు చేసుకుంటామండి. మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి, లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి మంత్రాలన్నీ కూడా సిద్ధించవు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే, ఏమిటంటే నీకు ఎవరితో పని ఉంది? ధనలక్ష్మితో పని ఉంది. నువ్వు ఒక పర్సన్ కలుస్తున్నావు అండి, పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం. దేనికి పెడతాం? నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం. అలా చేస్తేనే వస్తుంది మనకి. అలాగే మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం, మనం రానివ్వం కదా. కాబట్టి అలాగే యముడు కూడా అంతే అనమాట. లా ఆఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు, దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఏ విధంగా ధనయోగం రావాలి, ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి, ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా, సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని యాంగులర్ మొమెంటంలు, వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటి మోడర్న్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు. ఇది రాశి ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం. అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు, దత్తాత్రేయ, మౌర్య, మౌళి, తర్వాత ఈ యొక్క దీపు స్టార్, తర్వాత మావాడు పార్థు, వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు. అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు, మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో. ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అయితే చాలామంది తులారాశి వాళ్ళు ఉద్యోగాలు పోయినాయండి అనేటటువంటి వాళ్ళు ఈ రాశిలో ఉన్నారు. అయితే అటువంటి వాళ్ళకందరికీ కూడా భాగ్యంలో ఉన్నటువంటి గురుడు మనకి ఎప్పటి వరకు ఉంటాడంటే జూలై 2వ తేదీ వరకు కూడా 2026 సంవత్సరం వరకు భాగ్యంలో ఉండి అదృష్టాన్ని కలిగిస్తాడు. చిట్టీపాటల వ్యాపారాల్లో లాస్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త కాస్త రికవర్ అవుతుంది. ఏ తులారాశి వాళ్ళని చూసినా ఏమంటే మేము 70 లక్షలు నష్టపోయాము, 50 లక్షల పైనే, తక్కువేం లేదనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా కొంచెం అప్పులు ఎలా తీరతాయని బెంగెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకు ఒక దారి అనేటటువంటిది ఇప్పుడు ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కనబడుతుంది. అయితే ఈ తులారాశి వారికి అందరికీ కూడా నవంబర్ 25వ సంవత్సరం 2026 వరకు, నవంబర్ 25 వరకు కేతువు మనకి ఈ తులారాశి వారికి లాభంలో ఉంటాడు. కాబట్టి విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి. ఇక సముద్రం ప్రొడక్ట్స్ అంటే ఉంటాయండి, మనం ఫార్మా కంపెనీస్ ఇలాంటివన్నీ కూడా పౌడర్లు ఇవి సప్లై చేస్తూ ఉంటాం కదా మనం విదేశాలకు, చైనా, నేపాల్ ఇలాంటి దేశాలకి. అవి ఉప్పు చేపల వ్యాపారాలు, పౌల్ట్రీస్, రొయ్యల ఎగుమతులు, ఇవన్నీ కూడా గార్మెంట్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా ఉంటాయి కదా. ఫారిన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు చాలా బాగుంటాయి. ఆ తర్వాత ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా గురుకేతువులు ఇద్దరు కూడా కేంద్రంలో ఉండి లాభాల్ని ఇస్తాడు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, గురువులు, పురోహితులు వీళ్ళకందరికీ కూడా పరిస్థితి బాగుంటుంది. అయితే ఈ యొక్క కవల పిల్లలు పుట్టడానికి కొంతమందికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానం కూడా మనకి ఈ యొక్క లేటుగా ఇన్ని సంవత్సరాల నుంచి పుట్టట్లేదు అనేటటువంటి వాళ్ళకు కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహాల దగ్గరకు వచ్చేసరికి మనకి కేంద్రంలో ఉన్నటువంటి గురుడు వివాహాలు చేస్తాడు. అయితే ఫిబ్రవరి 1, 2026 సంవత్సరం వరకు కూడా మనకి ఏముందండి, ఇది లాస్లో ఉంది. వివాహాలు కావడం లేదు, పెళ్లి చూపులకు వెళుతున్నారు. ఇలాంటి వాళ్ళంతా కూడా వివాహాలకి మీరు సక్సెస్ బాటలో నడవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము కోర్టు కేసులు ఉన్నాయండి. ఈ కోర్టు కేసులు మా బెంచ్ ముందుకు వెళ్ళడం లేదు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త కేసులు ముందుకు వెళ్ళడం జరుగుతాయి. అండ్ సక్సెస్ రావడానికి కూడా అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క అర్ధాష్టమ రాహువు మనకి ఎప్పటి నుంచి అంటే నవంబర్ 25, 2026 సంవత్సరం నుంచి జరుగుతుంటుంది. ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్థానభ్రంశం చెందడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఒకవేళ మీరు కోరుకున్న చోట్లకు కాకపోయినా సరే regular transfers, mutual transfers, interzone transfers రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతాయి. అండ్ పెన్షనర్స్ కూడా ఏమాత్రం అడ్డు లేకుండా వన్ టైం లైఫ్ సెటిల్మెంట్ లాగా రావడం జరుగుతుంది. ఇంకా పిల్లలు మేము స్థిరపడట్లేదండి, పిల్లలతో మాకు అనుబంధం సరిగ్గా ఉండట్లేదు, బంధాలు అనేటటువంటి వాళ్ళందరికీ కూడా నవంబర్ 25 వరకే మీకు ఈ కష్టాలు. పిల్లల నుంచి కొంచెం ఇబ్బందులు పడతారు 2026 సంవత్సరం వచ్చే సంవత్సరం వరకు కూడా. అటువంటి వాళ్ళకి తర్వాత పిల్లల నుంచి సంతోషము అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక మా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసన, పాన్ పరాగులు, మందులు ఇలాంటివి తాగేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు లగ్జరీస్కి, పబ్స్, రెస్టారెంట్స్కి వెళ్ళిపోతున్నారండి మా భర్తలు, మాకు ఇంట్లోకి డబ్బులు ఇవ్వట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మనకి ఈ సంవత్సరం వీళ్ళు ఆ హ్యాబిట్స్ నుంచి బయటకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా రైతులను మనం తీసుకున్నప్పుడు రైతుల పరిస్థితి కొంచెం ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. వ్యవసాయ ప్రొడక్ట్స్, ఫెర్టిలైజర్స్ ఇలాంటి బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఒక రకంగా లాభాలు పొందుతారు. ఇక కిరాణా వ్యాపారాలు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ అండ్ మొబైల్ ఈ యొక్క క్యాటరింగ్ సర్వీసెస్, హోటళ్ళు ఇలాంటి బిజినెస్లు చేస్తున్న వాళ్ళు కూడా పైకి వస్తారు. అండ్ ఎలక్ట్రానిక్స్ ముఖ్యంగా ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఇబ్బంది పడతారనమాట. అయినా పర్వాలేదు, ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన కొంతమందికి సక్సెస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మనకి ఈ శని వక్రించి మనకి మీనరాశిలో ఉన్నటువంటి కారణంగా మనకి ఆశ్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు, గురువులు, స్వామీజీలు ఇలాంటి వాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ తులారాశి వారికి ప్రేమ వ్యవహారాలులో ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు. అటువంటి వాళ్ళకు ప్రేమ వ్యవహారాలు జరగడానికి అవకాశాలు, సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే పెళ్ళిళ్ళు చేయాలండి మా పిల్లలకి, మరి సరైనటువంటి మ్యాచ్ రావట్లేదండి, తెలిసిన వాళ్ళకి మ్యాట్రిమోనియల్ వాళ్ళకి చెప్పాము, దానికి సరైనటువంటి సంబంధాలు మాకు రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకి మంచి సంబంధాలు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ వ్యాపారం అని ఆ వ్యాపారం అని లేదు, ఓవరాల్గా వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఒక 60% వ్యాపారాలు బాగుండడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరిహారాలు మనం ఏం చేసుకోవాలంటే ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనము ఈ రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని, ఆమె యొక్క మంత్ర అనుష్ఠాన జపాన్ని మీరు చేసుకోవాలి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమః అంటూ మనం 108 సార్లు ప్రదక్షిణాలు కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం నమ్మకంతో జాగ్రత్తగా చేసుకోవాలి. కాలభైరవ అష్టకం చదువుకోవాలి. అలాగే బూడిద గుమ్మడికాయని తీసుకొని దాన్ని ఇలాగ అడ్డంగా కట్ చేసి దాంట్లో ఉన్న గుంజంతా తీసేసి దాంట్లో మనము ఆవాల నూనె వేసి ఆ కాలభైరవుడికి మనము అఖండ దీపం పెట్టి మనము ఆ స్వామివారి యొక్క అష్టకాన్ని 11 సార్లు చదవడం, కాలభైరవ మంత్ర అనుష్ఠానం జపం చేసుకోవడం ద్వారా మీకు ఈ కష్టాలన్నీ కూడా పోతాయి. అపనిందల నుంచి మీరు బయటపడతారు. ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. శుభమస్తు.